TRS party. కానీ పెన్షన్లు, రుణమాఫీ కూడా చేయలేదు, ఎవ్వరికి చేయలేదు. ఎవరికో వాళ్ళకు, వాళ్ళను జోకేటోళ్ళకు మాత్రం చేసిండు. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఏదన్నా మోడీ పైసలు పడుతున్నాయి అమ్మ రైతులకు 2000 2000, 6000 పట్టి ప్రతి నెల, ప్రతిసారి సంవత్సరానికి మూడు సార్లు పడతాయి 2-2 వేలు. మాట అన్నాడంటే మాట తప్పే వ్యక్తి కాదు నరేంద్ర మోడీ గారు. ఈ దేశంలో బీజేపీ అధికారంలో ఉంది. ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే అదే విధంగా దేశంలో ఎట్లా అభివృద్ధి జరుగుతుందో రాష్ట్రంలో కూడా అదే విధంగా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరినందుకు మీ అందరి అవకాశము. ఒక యువకుడు మీరు, నరేష్ మీ ఎంబడి ఉన్నాడు, మీరు నిర్ణయించుకోండి. మా తరఫున మేము ఈయన నిలబెడతామంటే వాళ్ళకి టికెట్ ఇస్తాం, సర్పంచ్ని గెలిపించుకొని రాండి. మీకు మంచి యువకులు ఉన్నారు వీళ్ళందరూ కూడా. మీకు ఎప్పుడంటే అప్పుడు మేము అందుబాటులో ఉన్నాం. జిల్లా కార్యాలయంలో నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటా. ఎవరికి ఏ ఆపద వచ్చినా వెనుకకు పోయే ముచ్చట లేదు. ఎదురుగా ఎవరున్నా సరే, ఎంత పెద్దోళ్ళు ఉన్నా కానీ వెనుక పోయేది లేదు, తగ్గేది లేదు. మీ దగ్గర మీకు అన్యాయం జరిగిందంటే మీకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తున్నాం, చేస్తాం. ఎందుకంటే పక్కకే లింగ్యా తండలో ఒక సమస్య వస్తే రమేష్ కెరికే ఎట్లా పోరాటం చేసినాం, పత్రికా సోదరులకు కూడా ఎరికే. ఆ సోదరుడు అలా ఇల్లు కట్టుకుంటున్నాడు. చెప్పిండు నాకు, అన్న నా గృహప్రవేశానికి నువ్వు రావాలంటే తప్పకుండా వస్తాను, నువ్వు బిలు, నీ ఇంటికి వచ్చి అన్నం తినిపోతా అని చెప్పిన. కాబట్టి మీకు ఇవాళ జెండా కప్పిపోవడం కాదు, మేము మీ కష్ట సుఖాలలో మీ ఎంబడి ఉంటాం. మీ ఆపద, మీకు ఆపద అంటే మీ వెంట ఉండి మీ ఆపదిని మా వంతుగా ప్రయత్నం చేసి మీ ఆపదలను దాటిచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని విజ్ఞప్తి చేస్తూ.
కురవి మండలానికి విచ్చేసిన మన వల్లభ వెంకటేశ్వరు, జిల్లా అధ్యక్షులు వల్లభ వెంకటేశ్వర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన ప్రధాన కార్యదర్శి గడ్డం అశోక్ కుమార్ గారికి, అలాగే మన సీనియర్ నాయకులు శంకర్ నాయక్ దంపతులందరికీ, మరియు మన డోర్నాకల్ నియోజకవర్గం నుంచి విచ్చేసిన నరేష్ నాయక్ గారికి, అలాగే మన కురవి మండల